Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఒక లైక్ చేసి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. ఇవాళ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఆడవాళ్ళకి ఎవరు శత్రువు?
ఆడవాళ్ళే.
ఆడవాళ్ళకి ఎవరు శత్రువు? ఆడవాళ్ళే.
ఆడవాళ్ళే.
యూనిటీ లేనిది ఎవరికి?
ఆడవాళ్ళకి అసలు అది కూడా కాదు, ఏదో వాళ్ళు పెద్ద పెద్ద అంటారు కండలు వేసుకుని వాళ్ళు నించుకొని ముందు వాళ్ళని తోసేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయి వాళ్ళని తోసేసేసారు. ఒకసారి ఇలా పీసి ఇలా ఇలా తీసి ఇలా పక్కన పడేస్తున్నారు.
అసలు వాళ్ళందరూ కలిసి ఆడుతున్నారు అన్న ఆలోచన వచ్చినప్పుడు వీళ్ళెందుకు కలిసి ఆడతలేదు?
అదే అర్థం కాలే నాకు. వాళ్ళందరూ కూర్చొని
గెలుస్తామా లేదా పక్కన పడేయాలి. ఆట అది, ఆట ఆటలానే చూడాలి. ఇక ఆటలో సపోర్ట్ చేయటాలు, ఫెయిరు, అన్ఫెయిర్లు, బంధాలు పక్కన పడేసి బెడ్ ఎక్కిన తర్వాత మీరా మనమా అంటే అక్కడ ఆట అది టాస్క్. ఎంత ఫిజికల్గా వాళ్ళు ఓకే, కానీ మీరు ఎంత పోరాడారు అన్నది విషయం. No more arguments, no more emotions, only తోసేయడమే. మీ వల్ల అయితే మొత్తం అందరిగా తోసులు పెట్టాలి.
అసలు అక్కడ ఏమీ లేదు. ఈ బంధాలు, ఈ బాంధవ్యాల మధ్యలో ఇరుక్కుపోయిన టాస్క్ అనమాట ఇది. అసలు ఆ బిగ్ బాస్ అసలు ఈ టాస్క్ ఇచ్చిన పర్పస్ ఏంటి, వీళ్ళు చేసిన పర్పస్ ఏంటి, అసలు వీళ్ళు చేసిన విధానాన్నే చాలా వేరేగా అనిపించింది.
ఇప్పుడు చివరికి బిగ్ బాస్ భలే చేశాడు. అంటే ఏం సాధించారు మీరు అని ఒక ప్రశ్న అడిగాడు వీళ్ళని.
అంతే,
ఏమంటే మీరందరూ కలిసి మీరు ఆ బాయ్స్ అందరూ కలిసి వాళ్ళని దించాలనుకున్నారు. వాళ్ళేమో ఎంతసేపటికి వాళ్ళకి వాళ్ళకి మధ్యలో టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం వాళ్ళు బిక్కు బిక్కుమంటూ రెడీగా ఉన్నారు. చివరికి వాళ్ళు బయటకు వచ్చేస్తారు. సరే, ఈ నలుగురు గెలిచిన తర్వాత వీళ్ళు సాధించింది ఏంది అది కూడా తెలియదు.
ఏమీ లేదు.
చివరికి Emanuel ఒక్కడే గెలిచాడు. సో బిగ్ బాస్ చాలా క్లియర్గా ఉన్నాడు, వీళ్ళందరికీ ఒక విషయాన్ని నేర్పిద్దామని ట్రై చేస్తున్నాడు. అసలు మీరు ఆట ఆడతలేదు అని, మీరు లెక్కలు వేస్తున్నారు, క్యాలిక్యులేషన్స్ చేస్తున్నారు, అసలు మీకోసం మీరు ఫైట్ చేయట్లేదు అని. ఇంత కష్టపడి చివరి సాధించింది ఏందయ్యా అంటే ఒక్క Emanuel మాత్రం పక్కన పెట్టి మిగతా వాళ్ళందరినీ తోసి పారేశాడు బిగ్ బాస్.
అసలు ఇలా తోసేయాలి. అసలు ఇది ఈ వీళ్ళు మన వాళ్ళు ఫస్ట్ గానే అనుకుంటారు ఏమని, తనేమో రీతుని కాపాడుతానని డెమాను, తనేమో శ్రీజాని కాపాడుతానేమో కళ్యాణ్, అలాగే thanuja ని కాపాడుతానను ఏదో అనేది Emanuel.
ఇప్పుడు ఈ కాపాడుకోవటాలు ఏంది అసలు నాకు అర్థం కావట్లేదు.
మనం ముగ్గురము, మనతో పాటు ఇంకో ముగ్గురు, ఈ ఆరుగురు లాస్ట్ దాకా ఉన్నాము. తర్వాత ఏదైతే అది అయింది అని చెప్పేసి. అసలు ఇలా బాండింగ్స్ పెట్టుకొని ఇలా ఉంటే అసలు ఆ గేమ్ అన్నది అసలు బాగోదు, అసలు ముందుకే వెళ్ళదు. బాండింగ్ బాండింగే, గేమ్ గేమే.
ఎవరు చెప్పలేదా మనందరం కలిసి ఆడదాము అని?
ఆ సంజన అంటానే ఉంటది, మనందరం ఒక మాట మాట్లాడుకుందాం, మనం వచ్చేసాం.
సంజనా గారు పైకెక్కిన తర్వాత అన్నారా, బయటికి పంపించిన తర్వాత అన్నారా?
దానికన్నా ముందు కూడా అన్నారు, పైకి ఎక్కిన తర్వాత కూడా అన్నారు. కాకపోతే టైం ఇవ్వాల, బిగ్ బాస్ టైం ఇవ్వాల, వాళ్ళకి ఆలోచించి ఆలోచించి టైం లేదు. ఫస్ట్ ఫస్ట్ సంజన గారిని తీసి పక్కన పడేశారు.
కానీ తర్వాత సంజనా గారు అంటారు, నువ్వు దివ్యాన్ని కాపాడు, దివ్యాన్ని కాపాడు, నువ్వు రీతును కాపాడు, అందరూ కలిసి ఆడండి, మీరు ఫైట్ చేయండి, వాళ్ళందరి మీద వాళ్ళు మజిల్ పవర్ చూపిస్తున్నారు, మీరు కలిసి ఆడండి అని చెప్పి చాలా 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 రిక్వెస్ట్ చేస్తుంది.
అక్కడ Tanuja ఏమంటుంది, నేను లాస్ట్ వీక్ గివ్ అప్ ఇచ్చానని చెప్పేసి నాకు నన్ను నాకు సార్ అన్నారు, నేను ఇప్పుడు గివ్ అప్ ఇవ్వను అంది. అసలు గివ్ అప్ ఇవ్వడం అంటే ఏంటి? ఆడకుండా కూర్చోవడం అన్నదా గివప్ ఇవ్వటం అంటే, ఇవ్వకపోవటం అంటే అసలు ఆడితే కదా! అది నువ్వు ఎంత ఓడిపోయినా పర్లేదు, నువ్వు ఆడిన విధానం అన్నదే జనాలు చూస్తారు. ఇప్పుడు మీరు ఆడోళ్ళందరూ కలిసి ఒక గ్రూప్‌గా చేరి వీళ్ళని ఎవరో ఒకరు నెట్టేసేస్తే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ఇప్పుడు మేమందరం కలుస్తాము, ఒకళ్ళు నెట్టేసేస్తాము, అప్పుడు ఏమవుతుంది, మీరు మిగిలిన ముగ్గురు వచ్చి మా మీద పడతారు, మేము తట్టుకోలేము మిమ్మల్ని అని చెప్పేసి భయపడుతున్నారు వాళ్ళు.
అది వాళ్ళు చేశారని పక్కన పడేసేయండి, మిమ్మల్ని ఆట చూస్తారు కదా, ఆడియన్స్ చూస్తారు కదా.
అదే అదే మరి తెలియట్లా.
సరే, ఇక్కడ ఇంకొకటి, జనాలు ఇప్పుడు ఆ ఒక్కొక్కరు తోసేస్తారు, బాగానే ఉంది. మధ్యలోనే డెమన్ పవన్ తోసేస్తారు, ఎందుకంటే డెమన్ పవన్ వాళ్ళ ఇమ్యూనిటీ ఉంది కాబట్టి తోసేస్తారు. మాట్లాడుతూ మాట్లాడుతూనే శ్రీజాని Bharani వేసేస్తాడు. చివరికి రీతుని బలవంతానే పవన్ తీసుకొని వస్తారు.
సుమన్ గారిని కూడా ఫస్ట్ ఎలిమినేట్ చేశారు.
చివరికి thanuja గారిని ఉంచాలనుకుంటారు. సంథింగ్ ఏదో అక్కడ మంచి బాండింగ్ ఉందో లేకపోతే జాలేసో మొత్తానికి ఆ అమ్మాయి కుదిరింది, పర్ఫెక్ట్. ఏం సాధించారు దానివల్ల?
ఏం లేదు.
చివరికి మిగిలింది వీళ్ళు, వీళ్ళు మళ్ళీ ఆడాల్సింది వీళ్ళే కదా. ఇక్కడ ఇంకొకటి, సంజనా గారిని బయటకు తీసిన తర్వాత సంజనా గారు చెప్తారు ఇట్లా ఇట్లా అని, బాగానే ఉంది. నాకు చిన్న ఇది, ఇప్పుడు బయటకు వచ్చిన దివ్య ఎమోషన్ అవుతుంది నాకు సపోర్ట్ చేయలేదని, బయటకు వచ్చిన రీతు ఎమోషన్ అవుతుంది నన్ను ఎందుకు తీసేసావు అని, బయటకు వచ్చిన శ్రీజ ఎమోషన్ అవుతుంది మమ్మల్ని ఎందుకు తోసారు అని, మరి Bharani అనేది క్లియర్ చెప్తుంది మీరు చేస్తున్నారు, బయట మళ్ళీ వచ్చి మంచిగా మాట్లాడుతున్నారు అని. ప్రస్తుతానికి అందరూ Bharani మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ వచ్చేసింది.
వచ్చేసారు.
అంటే Bharani టూ ఫేస్ గేమ్ ఆడుతున్నాడు, తను ఆట ఆడుతున్నాడు మళ్ళీ మంచిగా ప్లే చేస్తున్నాడు, ఆట ఆడుతున్నాడు మంచిగా ట్రై చేస్తున్నాడు, ఆట ఆడుతున్నాడు మంచిగా చేస్తున్నాడు. అసలు ఈ వెర్షన్ తీసుకొచ్చింది ఎవరు? దివ్య తీసుకొచ్చింది. అదే దివ్య భరణితోనే మళ్ళీ ఒక బాండింగ్ ఏర్పాటు చేసుకుంది. అదే దివ్య Bharani గేమ్ని ఎక్స్పోజ్ చేస్తుంది. బయట నుంచి వచ్చిన Bharani, బయట నుంచి వచ్చిన దివ్యాకి తెలుసు బయట Bharani కొంత ఎంతో ఫస్ట్లో అతను వచ్చే సమయానికి మంచి పాజిటివ్ ఉంది.
అమ్మాయి వచ్చే టైంకి.
ఆ అమ్మాయి ఎంటర్ అయిన దగ్గర నుంచి భరణితో ఒక బాండింగ్ ఫామ్ చేసుకుంది. అలానే thanujaకి మధ్య తన మధ్య ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ వేసి ఎలా వీళ్ళు రియాక్ట్ అవుతారు అనేది ఒక చిన్న విత్తనం కూడా నాటింది. సో అలానే తనతో తనకు చాలా అవకాశాలు తనకి హెల్ప్ చేసింది, హెల్ప్ చేసి మళ్ళీ తిరిగి హెల్ప్ కోరుకుంటుంది. ఈ మిగతా వాళ్ళలో కూడా ఒక ప్లే అనేది బయటకు వచ్చింది. Bharani అనే వ్యక్తి టూ ఫేస్ గేమ్ ఆడుతున్నాడు. ఇప్పుడు నువ్వు చెప్పు ఆడియన్గా, నిజంగానే Bharani టూ ఫేస్ గేమ్ ఆడుతున్నాడా? అట్లాగా అలాంటి అట్మాస్ఫియర్ లోపల క్రియేట్ చేశారా?
లేదు. అది అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం గాదు. వచ్చే పరిస్థితులు అలా వస్తున్నాయి కాదనట్లేదు. కానీ ఆయన గురించి ఉండే కొద్దీ, ఉండే కొద్దీ ఏమనిపిస్తుందంటే ఓకే నిజమే కదా! కానీ ఇప్పుడు మీరు మాట్లాడిన టైంలో నాకు ఒకానొక పాయింట్ అవుట్ ఇలా చేయడం కూడా కరెక్టే కదా! అంటే గేమ్ ఆడినప్పుడు గేమ్ ఆడాలి. గేమ్ ఆడనప్పుడు బాండింగ్‌తోనే ఉండాలి అనేది కరెక్ట్ పాయింటే కదా!
కరెక్టే కదా. అది మరి వాళ్ళకి ఎందుకు కనపడతలేదు? అది ఎలా డబల్ గేమ్ లా కనపడుతుంది?
అని అనిపిస్తుంది గదా! వాళ్ళేమని అనుకుంటున్నారు, మీరు బాండింగ్‌తో ఎలా అయితే ఉంటున్నారో గేమ్‌లో కూడా అలాగే ఉండమని వాళ్ళు కోరుకుంటున్నారు. అలా వాళ్ళ నెగెటివ్ ఫేస్ నెగెటివ్‌గా చూస్తున్నారేమోనని ఒక పాయింట్ వచ్చింది.
ఇప్పుడు
నిజంగా ఇప్పుడు మీరు పాయింట్ మాట్లాడక ముందు నేను అదే అనుకున్నా. ఈయనేదో డబుల్ గేమ్ ఆడుతున్నట్టున్నారే, ఇదేదో డబుల్‌గా ఉందేమో అని అనిపించింది నాకు గూడా.
నిన్న సంజనా గారు కూడా చిన్న టాస్క్ ఆడినప్పుడు, వాళ్ళు ఏదో ఫుడ్ ఐటమ్ చిన్న స్పాన్సర్ టాస్క్ ఆడినప్పుడు వాళ్ళు గెలవంగానే తీసుకెళ్ళి ఆ ఫుడ్ వాళ్ళకి పెడతాడు. అది సంజనా గారికి నచ్చదు. ఏంటి మీరు అంత తొందరగా ఒక్కసారి ఇక్కడ అక్కడ వెళ్తే మీరు నాకు అర్థం కావట్లేదు అని. అక్కడ ఏమంటాడంటే అయిపోయింది ఆట, నువ్వు పెడదాం అనుకుంటున్నాను, ఏముంది తప్పే ఉంది అంటాడు. ఇప్పుడు ఇక్కడ జనాలకి ఏంటంటే అదేదో మంచిగా నేను మంచోడిని చూపించడానికి ప్రయత్నిస్తున్నాడు అన్న ఫీల్ వాళ్ళకి కలుగుతుంది. వాళ్ళు చెప్తున్నారు మనకి. మనకి అంతే కలుగుతుందా? లేదు అతని తత్వమే అలా ఉంటుందా? అతను కావాలని చేస్తున్నాడా? నిజంగా తత్వం అలా కనపడుతుందా లేదా?
కానీ మీరు 100 చెప్పండి, ఆయన గేమ్ ఆడుతున్నాడు. అది మాత్రం కన్ఫర్మ్.
అంటే ఆయనలో మంచితనం లేదా అంటే
అది ఆ మంచితనం ఉంది. అది మంచితనంగా బయట వేరే రకంగా కొద్దో గొప్పో నటించినా కానీ, ఆయనేందనంటే ఒక ఇండివిడ్యువాలిటీ ఉంది ఆయనకి. ఇండివిడ్యువల్ గేమ్ ఎలా ఆడాలో అన్న విషయం అర్థమవుతుంది.
నాకైతే ఏమర్థమైందంటే he has the మనస్తత్వం అలాంటిది అయింది పాపం. నెక్స్ట్ గేమ్ని గేమ్లానే ఆడుతున్నాడు. అట్లానే కొంత అటు ఇటు కన్సర్న్ చూపించుకుంటున్నాడు. ఆ కన్సర్న్ చూపించే క్రమంలో డబల్ ఫేస్ కనపడుతుంది. దివ్య వచ్చిన తర్వాత ఇంకొద్దిగా తన ఆటని ఒక నెగిటివ్ వేలో ఎక్స్ప్లోర్ అవడానికి దివ్యకు ఒక విత్తనం నాటింది. దివ్య ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉంది. అలానే thanuja దగ్గర కొన్ని విషయాల దగ్గర ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ అనేది అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయింది. ఏదైనా Bharani కి టఫ్ టైం నడుస్తుంది.
కానీ అది కాన్ఫ్లిక్ట్ మొదలైందన్నారు కదా! thanuja దగ్గర. ఆ విషయం Bharani గారు వచ్చి దివ్యతో చెప్పడం అనేది నాకెక్కడ కరెక్ట్ అనిపించలేదు. ఎందుకనంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ మేము చాలా సార్లు అనుకున్నాం చాలా బావుంటది, క్యూట్‌గా ఉంటదని. ఆ విషయాన్ని తీసుకొచ్చి దివ్యతో మాట్లాడితే ఇదెక్కడ గోలరా బాబు! ఏదైనా ఇస్తే ఇది తప్పు, ఏదైనా ఇచ్చేస్తే తప్పు, మీరు మీరు బంధాలేంటో మీ ఇద్దరు అని ఈ అమ్మాయి మాట్లాడుతుంది దీని గురించి. అసలు ఆయన thanuja నీకు టాబ్లెట్ ఇస్తున్నారనో, లేకపోతే నీకు సపోర్ట్ చేయగానే నాన్న నువ్వు చూస్తున్నాలే, ఇప్పుడు నాకు ఇవ్వడం మర్చిపోయావు, నాకు అమ్మాయితో ఇచ్చి సపోర్ట్ చేస్తున్నావుగా, అమ్మాయితోనే ఎక్కువగా బాండింగ్.
ఏదేమైనా కొంత దివ్య ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది ఆటలో, కొంత తన మీద ప్రభావం చూపిస్తుంది.
ఏం చేసింది దివ్య? రాంగాల్నే Bharani గారికి సపోర్ట్ చేసింది.
అది అక్కడే కన్ఫ్యూజన్.
ఆ సపోర్ట్ చేసి, సపోర్ట్ చేసి అమ్మాయి ఏం చేసింది? ఇప్పుడు సపోర్ట్ కోరుకోవట్లా, మీరు సపోర్ట్ చెయ్యాలి అని అడుగుతుంది అమ్మాయి. కోరుకోవడం కాదు, సపోర్ట్ చెయ్యాలి అని.
సరే సరే, ఇక్కడ మళ్ళీ సేమ్ అదే ఇప్పుడు ఇక్కడ ఇతను చూస్తున్నాం కదా, ఇప్పుడు శ్రీజ కూడా అలానే ఉంటది. శ్రీజ కూడా అవసరం తగ్గట్టుగానే అటు ఇటు తన అవసరం తగ్గట్టుగానే మారుతూ ఉంటది. అవసరం తగ్గట్టుగానే అటు ఇటు స్విచ్ అవుతూ ఉంటది. తన ఆట, తన సెల్ఫిష్, తన ఆట తనలా చూస్తుంది. సేమ్ అక్కడ కొంత శ్రీజాలో నేను చేస్తే రైటు, మీరు చేస్తే రాంగ్ అనే తత్వం కనపడుతూ ఉంటది. అట్లానే ఇటుపక్క రీతు కన్ఫర్మ్గా ఫ్రెండ్షిప్ అనే బాండింగ్ని అవతల ఒక వ్యక్తిని యూజ్ ట్రై చేస్తూ ఉంటది. thanuja కూడా సేమ్ అవకాశం దొరికినప్పుడు కన్ఫర్మ్గా హెల్ప్ చేయమని చెప్తూ ఉంటది. లేకపోతే హెల్ప్ చేయకపోతే కొంత ఇది అవుతుంది. ఇప్పుడు బాయ్స్ అందరూ ఒక వరుసగా కలిసి వెళ్తాం. అది బాయ్స్కి ఓకే, అది ఆట కదా, అది కరెక్ట్ అనిపించిందా నీకు?
అసలు ఇది కరెక్ట్ కాదండి. బిగ్ బాస్ అసలు ఆ ఫార్మాట్ కాదు కదా!
గేమ్ కదా, తప్పే ఉంది.
బిగ్ బాస్ ఇచ్చిన ఫార్మాట్ ఏంటి? మీరు మీరు ఫైట్ చేసుకోవాలి, మీరు మీరు అరుసుకోవాలి, మీరు మీరు కంటెంట్ క్రియేట్ చేయాలని కదా! మీరు సప్పగా కూర్చొని మేము తీసేసి పక్కన పడేసి ఎత్తి పక్కన పడేస్తున్నారు అంతే. ఇక అక్కడ ఏం లేదు, గేమే లేదు అసలు అక్కడ. అక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు మీరు చెప్పారు శ్రీజ శ్రీజ అక్కడ మాట్లాడిన నిజంగా నాకు మాట్లాడిన మాటలు రెండు విషయాలు కరెక్ట్గానే అనిపించింది. మీరు ఎందుకు యాక్ట్ చేస్తున్నారు, అమ్మాయిని ఎందుకు కాపాడారు, నన్ను ఎందుకు చేశారు, అమ్మాయి డైరెక్ట్గా అడిగింది.
అక్కడ ఏం లేదు. ఫస్ట్ ఏమంటాడంటే నేను శ్రీజాని తీయాలని అనుకున్నాము. తర్వాత మధ్యలో శ్రీజాని ఇటు ఎంటర్ అయ్యింది. ఇటు ఎంటర్ అయిన తర్వాత నుంచి ఆ మాట తగ్గింది. కానీ ఫస్ట్లో అనుకుంది అదే, వాళ్ళందరూ కలిసి అనుకున్నారు, ఒక్కొక్క పర్సన్ ఒక పర్సన్ తీయాలనుకున్నారు.
Bharani గారి పేరు చెప్పంగానే శ్రీజ ఆయనకు వచ్చేసింది కోపం, తీసేసాడు. ఓకే కాదనట్లా, కానీ శ్రీజ అడిగిన పాయింట్ కరెక్టే. ఎందుకనంటే ఆడ thanuja ఉంది, thanujaకి అమ్మాయికి ఇమ్యూనిటీ వస్తుంది, అమ్మాయి నామినేషన్స్ లో ఉండట్లేదు కాబట్టి ఈ అమ్మాయి ప్రతి ఈ పోయిన వారం కూడా వెళ్ళింది కాబట్టి ఎన్ని వారాలు ఇస్తారు మీరు ఇమ్యూనిటీ, నాకు ఇవ్వాలి కదా అని అడిగి వాస్తవం వెళ్ళి పాపం కళ్యాణ్ వెనకాల నుంచి ఉంటుంది, కళ్యాణ్ కాపాడతాడని చెప్పింది. కానీ అక్కడ Bharani గారు తోసేస్తుంటే కళ్యాణ్ వెళ్ళి అమ్మాయిని లాగల. ఎవరికి ఏంటంటే అందరికి భయం వేసింది, బయట మళ్ళీ మనం పడిపోతాం. ఇప్పుడు అదే జరిగింది కదా, డెమాన్ పడిపోయాడా, Bharani పడిపోయాడా,
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే బాయ్స్ అందరూ కలిసి ఆడతాం అన్నది ఫెయిరా అన్ఫెయిరా పక్కన పెడితే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడకుండా ఉండాల్సింది. నెంబర్ 2 అసలైన తప్పు వీళ్ళ ముగ్గురిది కాదు, లేడీస్ది, వాళ్ళందరూ కలిసి ఆడలేదు.
ఆడలేదు వాళ్ళు,
నెంబర్ 1 కలిసి ఆడకపోవడం పోయి మళ్ళీ బయటకు వచ్చేసేసి నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు, నువ్వు నాకు సపోర్ట్ ఎమోషనల్గా బాండింగ్ అవ్వడం అన్నది అది is not a correct way. ఎందుకంటే చివరికి మీరు ఓడిపోయారు, ఓడిపోయి మీరు సాధించింది ఏం లేదు వాళ్ళ ఆ బాండింగ్ నమ్ముకొని. అదే మీరు టైట్ ఫైట్ చేసి మనకు ఓడిపోయినట్టయితే బ్రహ్మాండంగా ఉండేది.
అసలు మీకు వేరే సపోర్ట్ కూడా అవసరం లేదు.
అసలు ఇంకా ఆడియన్స్ మీకు కనెక్ట్ అయి ఉండేవాళ్ళు. బాయ్స్ కూడా ఏంటంటే ఒక స్ట్రాటజికల్గా ఆట ఆడారే కానీ అసలు మీ స్ట్రెంగ్త్ ఏంటి అన్నది మీరు అక్కడ చూసుకున్నట్టయితే బాగుండదు అనిపించింది.
కానీ
కానీ అక్కడ ప్రతి విషయం కాదు, గేమ్ కాబట్టి వాళ్ళు ఉంటుంది, ముందు మనం చూసేద్దాం తర్వాత మనలో మనం చూసుకుందామని.
దివ్య ఇచ్చింది ఫైట్, సూపర్ ఫైట్ ఇచ్చింది వాళ్ళకి. వాళ్ళు భయపడ్డారు, లిటరల్లీ భయపడ్డారు వాళ్ళ అమ్మాయిని పట్టుకోవడానికి.
అక్కడే సంజన అంటే నువ్వు కాపాడు వెళ్ళు రీతు నీ సేవ్ చేస్తుంది.
నువ్వు కాపాడు, నువ్వు రీతు నువ్వు కాపాడితే రేపొద్దు నీకు తర్వాత నిన్ను కాపాడిద్ది అమ్మాయి, నువ్వు కాపాడు, మీరు కాపాడు. ఇంకొకటి విషయం ఏంటంటే దివ్య చేసిన తప్పు కూడా ఏంటంటే వాళ్ళు అడుగుతున్నారు ఏమని, మనం ఆడుదాం దా, నువ్వు కూర్చుని నేను లాక్కుండా మేము కాపాడుతాం దా, మేము మనం ముగ్గురం కలిసి ఆడదాం, నలుగురం కలిసి ఆడదాం దా అంటే ఆ అమ్మాయి అనేది నేను రాననిద్ది. ఎందుకంటే కలిసి ఆడడం అంటే ముందు ఏం చేయాలి సరే చెప్పండి, ఏం చేయాలంటే ముందు ఇద్దరిని తీసేద్దాం తర్వాత ఇద్దరిని తీసేద్దాం అంటే ఆ ఇద్దరిని తిరగ నేను ఒప్పుకోరు అని చెప్పి దివ్య అనేది. ఆ ఇద్దరు ఎవరు అని అంటే Bharani అను కళ్యాణ్, వీళ్ళిద్దరు సపోర్ట్ చేస్తారన్నారు లేకపోతే ఏదో ఒక విషయంలో.
అసలు వీళ్ళల్లో ఉన్న ఈ గ్రూప్ గేములు ఈ వీటికి చెక్ పెడతానికే పాపం బిగ్ బాస్ గత 2 వారాల నుంచి గట్టిగా ట్రై చేస్తున్నాడు. వీళ్ళు ఏంటంటే ఎంతసేపటికి సపోర్టు సపోర్టు సపోర్ట్ అనే చక్రంలోనే తిరుగుతున్నారు తప్ప ఇండివిజువల్ ఫైట్ గేమ్ అన్నది వీళ్ళు సరిగా ఆడతలేదు. అలానే బయటపడ్డ వాళ్ళు రీతు అంటే బిగ్ బాస్ సంచాలకుడు కూడా మంచి గేమ్ ఇచ్చారు. అంటే ఎవరిని తీయాలన్నది ఆయన ఇష్టం, ఎంతమంది పడ్డాను పక్కన పడేస్తే ఎవరిని తీయాలనుకుంటున్నావు అన్న ఒక రైట్ అన్నది సంచాలకుడికి ఇవ్వటం. అఫ్ కోర్స్ ఆ Bharani డెమన్ దగ్గర ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఎవరు ముందు పడ్డారు ఇంతకు అసలు?
అదే ఆ డెమాన్ కాలు కింద ఆనింది అని అంటున్నారు, కానీ కాలు కింద ఆడినట్టు కూడా కనపడట్లా.
ఇది మీరు కామెంట్ బాక్స్ లో చెప్పండి ఎవరు ముందు పడ్డారు అన్నది.
అది నేను ఎన్నిసార్లు వెనక్కి తీసి రివైజ్ చేసినా కానీ ఎవరు పడ్డారు, Bharani గారు పడినట్టే కనపడుతుంది, వెనకాల కాలు తర్వాత ఆడినట్టు కనపడుతుంది, మళ్ళీ ఒక్కోసారి కింద కాలు ఆడిందా అని అనిపిస్తుంది.
అక్కడ first of course Bharani save అవుతాడా? ఎవరంటారా? రాము చెప్తాడా Bharani అని?
రాము, నేను అనుకున్నాను రాముయే Bharani ని కాపాడటానికి Bharani పేరు చెప్పకుండా డెమోన్ పేరు చెప్తాడేమో అని అనుకున్నా.
ఫ్లోరా చెప్పింది
కానీ ఇక్కడ ఏమి అసలు గేమ్ ఆడింది ఎవరు? ఫ్లోరా. ఏది నేను నా మాట మీద నేను కరెక్ట్గా ఉన్నాను, నేను డెమోన్ని తీసేస్తున్నాను అని చెప్పేసి డైరెక్ట్ చెప్పింది.
ఎందుకంటే డెమోనిక్ ఆల్రెడీ ఇమ్యూనిటీలో లేడు కాబట్టి, నేను మొన్నటిదాకా ఇమ్యూనిటీ నామినేషన్లో లేడు కాబట్టి ఫ్లోరా అక్కడ గేమ్ ఆడింది, తప్పేం లేదు. అక్కడ నాకు పెద్దగా అనిపించలే ఏమి. సంచాలకుడుగా ఫ్రీడమ్ ఇచ్చేసాడు బిగ్ బాస్, చెక్ పెట్టాలనుకుంది చెక్ పెట్టేసింది, సింపుల్ థింగ్.
ఓకే, ఫ్రీడమ్ ఇచ్చారు, కానీ కరెక్ట్ డెసిషన్ తీసుకోవడం కూడా కరెక్టే కదా.
ఇదే విషయం ఆయన కెప్టెన్సీలో ఉన్నప్పుడు కూడా చాలా జరిగింది కదా, అది విషయం ఉందండి.
అయినా కానీ <laughs> అంటే ఒకళ్ళు తప్పు చేశారంటే మనం కూడా అదే తప్పు
టిట్ ఫర్ టాట్ అవకాశాలు వచ్చినప్పుడు వాడుకోవడంలో తప్పేం లేదు. అక్కడ
అక్కడ సంజన కూర్చొని బిగ్ బాస్ ఏంటి బిగ్ బాస్ నలుగురు మగోళ్ళు కలిసి ఆడవాళ్ళు చెప్తారు చెప్పండి బిగ్ బాస్ అనగానే మండిపోతుంది బిగ్ బాస్ కి.
అక్కడ భలే కోపం వస్తుంది బిగ్ బాస్కి.
నువ్వే వాయిస్ రేస్ చేసుకో, నువ్వే చెప్పు కావాలంటే తాపుతావు నన్ను.
అది ఏ ఉద్దేశంతో చెప్పుంటే ఆ ఫ్రస్ట్రేషన్ ఆమె మీద కాదు, నిజం చెప్పాలంటే వాళ్ళ మీద. ఎవరు ఆడ
అంటే గేమ్ సరిగ్గా ఆడట్లేదని ఆ ఫ్రస్ట్రేషన్ లో సంజన గారు తిట్టుంటారంటారా?
సింపుల్ ఫ్రస్ట్రేషన్ సంజనా గారి మీద కాదు అక్కడ. అమ్మా నేనే చెప్పలేను తల్లి, నేను చెప్పుకో వాళ్ళు వింటారు అని.
Don't use muscles against women అని చెప్పేసి చెప్పంగానే నిజమే అక్కడ యూజ్ చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు? మీరు ఆపోజిట్ వెళ్ళట్లేదు కదా,
ఇక్కడ ఒకటి యూజ్ చేసే వాళ్ళది తప్పు కాదు, ఇప్పుడు అవకాశం ఉంది, అది ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి. కానీ టైట్ ఫైట్ చేయట్లా మీరు ఫైట్ చేసేది వాళ్ళకి ఎందుకు చేస్తుంది? మీరు ఒక్కసారి ఇప్పుడు ఇందాక సడన్గా తెలియకుండా ఆ మాట్లాడుతూ మాట్లాడుతూనే Bharani ఏం చేస్తాడు, సేతు చేస్తాడు. మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ నలుగురు ఉన్నారు, మీరు ఒక్క తోపు తోస్తే నలుగురు నాలుగు దిక్కులు పడతారు. నిజంగానే ఏదో రెడీ అయ్యి ఫైట్ చేయడం వేరు, సైలెంట్ టిట్ ఫర్ టాట్ చిన్న గేమ్ అది.
అంత సీన్ లేదు వాళ్ళ దగ్గర.
అసలు మాట్లాడుతూ మాట్లాడుతూ అలా ప్లాన్ చేసుకొని చిన్నగా వెళ్దాము, చిన్నగా రిక్వెస్ట్ చేసుకుందాం, ఒక్కొక్కరు ఒకవైపు చూద్దాం, అయిపోయా. ఈ టైప్ ఆఫ్ స్పోర్టివ్ గేమ్ అనేది లేదు. వాళ్ళసేపటికి నువ్వు నాకు సపోర్ట్ చేయాలి, నువ్వు నాకు సపోర్ట్ చేయాలి, ఇదే గొడవలో అవుతున్నారు తప్ప. ఇంతకుముందు మీరు అబ్జర్వ్ చేసిన సీజన్లో ఎలా ఆడేవాళ్ళు అసలు వాళ్ళు లేడీస్ భయపడేవాళ్ళు, అసలు మేల్స్ కూడా మేల్సే భయపడేవాళ్ళు, అమ్మో వీళ్ళ అనుకునేవాళ్ళు.
అసలు బాగా ఆడేవాళ్ళు.
వీళ్ళు అసలు ఇంకో రేంజ్, ఇంకొక వీళ్ళు బాగానే ఆడతారు పాపం, టైట్ బాగా టైట్ టైప్ అవుతారు.
అసలు దివ్య మీరు ఇవాళ చూడలా, అసలు మామూలుగా ఆడలా దివ్య అయితే కాళ్ళతో చేతులతో దబా దబా కొట్టేసి ఇంతే కూర్చొని కనీసం అరగంట సేపు వాళ్ళ నించో పెట్టేసిద్ది, మళ్ళీ చేతులు కాళ్ళు పట్టుకొని కూడా చేసిద్ది. ఇక తర్వాత వల్ల కాక ఇక డైరెక్ట్గా అమ్మాయిని ఎలాగో ఎలా తోసేస్తారు, అయిపోయింది. కానీ నాకు ఇక్కడ దివ్య ఏడవటం అనేది నచ్చలేదు నాకు. ఎందుకనంటే నువ్వు వచ్చేటప్పుడు ఎంత స్ట్రాంగ్గా వచ్చావు, ఎంత స్ట్రాంగ్గా మాట్లాడావు, ఎంత స్ట్రాంగ్గా నేను బాండింగ్స్ పెట్టుకోను అని అన్నావు, నేను బాండింగ్స్లో ఉండను అని చెప్పావు, కానీ మళ్ళీ సపోర్ట్ కావాలి అని చెప్పేసి మళ్ళీ ఏడుస్తుంటే ఇది కంటిన్యూగా నిన్నేమో సేవ్ అయిందని చెప్పి ఏడ్చింది. సరేలే అది కొంచెం ఇబ్బందిగా ఉంది, అమ్మాయి కొద్దిగా ఎమోషనల్ ఉంది, ఓకే. కానీ ఇది కంటిన్యూగా అవ్వటం వల్ల ఏమైందంటే మళ్ళీ క్రై బేబీలా తయారవుతుందేమో అన్న ఆలోచన వచ్చింది. కాదు నేను స్ట్రాంగే స్ట్రాంగే అంటుంది అది.
లేదులే, తను ఆ అమ్మాయి స్ట్రాంగ్, చాలా స్మార్ట్, అంతా బాగానే ఉంది. కానీ ఎక్కడో ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నది అన్న ఒక విషయాన్ని మనకి అర్థం అవుతుంది. ఆ మైండ్ గేమ్లో తను ఎక్కడో ఒక ఇన్జోన్లో కనపడుతుంది అనమాట. తను కొద్దిగా ఫ్రీగా ఉంటూ తన గేమ్ తను ఆడితే బాగానే ఉంటుంది. ఇంకో చోట ఏంటంటే కొంత తన ఆటలో ఒక అంటే కనెక్షన్ బాండింగ్ ఫామ్ అవుతుంది. కానీ దానికన్నా కూడా అవతల వ్యక్తిని ఎట్లా మనం ఎక్స్ప్లోర్ చేయాలి ఆడియన్స్కి అనే ఒక మైండ్ గేమ్ కనపడుతుంది. అది పాజిటివ్గా వెళ్తుందా నెగిటివ్గా వెళ్తుందా అన్నది తను దాన్ని బ్యాలెన్స్ చేసే విధానంలో ఆధారపడి ఉంటుంది. అమ్మాయి ఫస్ట్లో వచ్చినప్పుడే చెప్పేది రోజుకు ఒక విత్తనం నాటుతాను అని. అది దాన్ని చాలా తూచా తప్పకుండా పాటిస్తుంది అనమాట. చాలా స్మార్ట్ ప్లే ఆడుతుంది అమ్మాయి. అది ఎంత స్మార్ట్ ప్లే అంటే ఒక్కోసారి తనకి ఇబ్బంది కలగచ్చు, లేదు తను అనుకున్నది లక్ష్యాన్ని చేరవచ్చు. అది ఆడియన్స్ చేతిలో ఉంది ఎలా కనపడుతుంది అనేది.
ఇవాళ చాలా క్లియర్గా చెప్పింది అమ్మాయి. ఏంటి ఫ్రెండ్షిప్లా, బాండ్లా, ఓకే అందుకని మీరు వాళ్ళ జోలికి వెళ్ళట్లేదా? అయినా కళ్యాణ్ డైరెక్ట్గా అడిగిద్ది, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు, సరే నన్ను తీసేస్తావు, తర్వాత ఏం చేయాలి, వాళ్ళతోనే ఇచ్చేయాలిగా, వాళ్ళతోనే ఫైట్ చేయాలిగా నువ్వు, మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు నించోని అని చెప్పేసి డైరెక్ట్గా అడిగిద్ది.
నా ఇష్టం అది. ఇప్పుడు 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 చాలా సింపుల్. అడగడంలో పెద్ద తప్పేం లేదు, చేయడంలో తప్పేం లేదు. అవును, తర్వాత చెయ్యాలి, ముందు నిన్ను తర్వాత వాళ్ళని, అంతే. ముందు వెనకే తేడా, చెయ్యను అని చెప్పట్లా.
అంతే.
ఇక్కడ చాలా సింపుల్, అవతల వ్యక్తులు కూడా ఆన్సర్ ఉంటుంది. అవును నేను చేయాల్సిందే, వాళ్ళతో చేయాల్సిందే, ముందు నిన్ను పంపిస్తున్నాను, తర్వాత వాళ్ళు పంపిస్తాను. ఇక్కడ ఏంటంటే పంపించేటప్పుడు క్యూ లైన్లో ఎవరు ముందు ఎవరు వెనక్కి అంతే తప్ప పంపించడం గ్యారంటీ కదా. సో ఇవాళ ముందు త్రిజా వెళ్ళిందా, లేకపోతే నువ్వు వెళ్ళావా, సంజనా గారు వెళ్ళారా, తర్వాత thanuja గారు వెళ్తే అవసరం. చివరికి ఆపుతామే, అక్కడ మాత్రమే ఎక్కడో చోట ఉంచాలని, మిగతా వాళ్ళందరినీ క్యూ కట్టించడమే కదా. కాబట్టి ముందు వెనకలో పెద్ద తేడా ఏం లేదు.
అలాగే క్యాప్టెన్ Bharani గారి చెప్పు చేతులతో జరుగుతున్న క్యాప్టెన్సీ అన్నమాట ఇది. ఆయన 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 సలహాలు తీసుకొని, ఆయన ఆలోచన తీసుకొని, ఆయన చెప్పింది చేస్తా నడుస్తున్నాడు రాము. ఇది కంపల్సరీగా వీకెండ్
అవును, ఆయన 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 చెప్పే సలహాలు బాగాలేదా?
చెప్పే సలహాలు మంచిదా చెడ్డదా అన్నది కాదు ఇక్కడ సమస్య.
తీసుకున్నాడులే,
మనం తీసుకునే మనం క్యాప్టెన్గా ఉన్నప్పుడు మన డెసిషన్ మనమే తీసుకోవాలి.
సో కృతజ్ఞత చూపిస్తున్నాడా?
మన కృతజ్ఞత కాదు, సలహాలు తీసుకుంటున్నాడు అంతే.
సరే తీసుకున్నాడు.
అలాగే
అవి హౌస్కి మంచిగా ఉంటున్నాయా లేకపోతే ఏదన్నా?
కొంతమందికి నచ్చవు కదండి, అన్ని నచ్చాలని లేదు కదా. ఎగ్జాంపుల్, నిన్న నైటే అమ్మాయిని మారమన్నారు, బెడ్ మారమన్నారు అని చెప్పి సంజన గారు ఇచ్చేశారు. అక్కడి నుంచి అదే ఓనర్స్ నుంచి టెనెన్సీ మార కాదు, నేను రేపు పొద్దున్న మారుతాను, నా సామాన్ చాలా ఉన్నాయి, అవన్నీ షిఫ్ట్ చేసుకుని ఇప్పుడు ఓపిక లేదు, ఈ ఒక్కరోజు నైట్ కంటే రాము ఒప్పుకున్నాడు. మళ్ళీ Bharani గారు చెప్పంగానే లేదు లేదు మీరు ఇప్పుడే వెళ్ళిపోవాల్సింది ఇక్కడి నుంచి అని చెప్పేసి మొత్తం అమ్మాయి అలాగే పట్టేసుకొని, లేదు బిగ్ బాస్ చెప్పారు ఈ రోజు వెళ్ళిపోవాలి.
Bharani గారు ఎందుకు చెప్తారన్నమాట?
ఈ రోజు ఆ అమ్మాయి ఆమె ఏంటంటే ఎక్కువ సామాను ఉంటాము, అందులో ఆ బెడ్షీట్ వాళ్ళు యూజ్ చేసిన బెడ్షీట్ మీద ఆమె పడుకోరు ఫస్ట్ నుంచి కూడా. ఆమె ఎక్కడుంటే ఆ బెడ్షీటే తీసుకెళ్ళి మళ్ళీ వేసుకొని ఇట్లా ఆ బెడ్షీట్ మీద అన్ని పరుచుకుంటారు కదా తన జ్యువెలరీ అంతా. ఇక్కడ కొద్దిగా ఆమె ఎలాగో ఇంకో మాట కూడా అన్నారు, నేను గేమ్ ఆడలేకపోతున్నాను, ఆయన చేసిన సాక్రిఫైస్ వల్ల నేను ఎంతకాలం ఆయనతో గేమ్ ఆడకుండా ఉండాలి, ఆయన సాక్రిఫైస్ చేశారు అని చెప్పేసి నేను నా వల్ల కావట్లేదు అంటే Emanuel చెప్తాడు అనమాట. Emanuel ఒక మాట అంటాడు, మీరు ఏదో ఒక వీక్ ఎంచుకొని ఆయన చేసిన సాక్రిఫైస్కి మీరు తిరిగి సాక్రిఫైస్ చేయండి. అది చేసిన తర్వాత నువ్వు చేసావు కాబట్టి నేను చేశాను, ఇక్కడితో చెల్లు చెల్లు అయిపోయిందని మీ గేమ్ మీరు ఆడండి. అలాగే మీ పర్సనాలిటీ నువ్వు వదులుకోమాక మమ్మీ, నువ్వు మాత్రం నీ గేమ్ నువ్వు ఆడు, ఇది ఇలా చేసి నీ గేమ్ ఆడు, నువ్వు ఎక్కడా కూడా తగ్గాల్సిన అవసరం లేదు, ఎక్కడా కూడా నువ్వు తగ్గి ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి Emanuel చెప్తాడు.
ఇప్పుడు సింపుల్, ఒక వ్యక్తి మీద నెగిటివ్ ఒపీనియన్ కలిగి ఉండటం మూలంగా, ఆయన మాటల మీద, ఆయన వ్యక్తిత్వం మీద మనకు ఒక డౌట్ రావటం మూలంగా, ఆయన మనకి ఏదో చేశాడన్న ఒక ఆలోచనతో నేను ఉండలేను, నా ఆట నేను ఆడాలి, నాకు నచ్చలేదు, ఇది కరెక్టే. అదే సేమ్ ఇంకోవైపు చెప్పాలి, అది కరెక్ట్ అర్థమవుతుంది, అది మనకు కూడా అర్థమవుతుంది, ఆమె ఇదిగో ఉద్దేశం. కానీ ఒక పక్క ఏంటంటే రూల్స్లా పాటించాలన్న ఒక ఉద్దేశం కూడా ఉంటుంది. మేబీ తనని మనం నెగిటివ్ కోణంలో చూస్తున్నాడేమో. ఇప్పుడు ఇదే విషయం సంజనా గారిని అడగచ్చు కదా, మరి అదే ఇమాన్యుయల్తో ఎందుకు ఆడతలేదు?
ఎవరు?
Emanuel మీద కూడా గేమ్ ఆడాలి కదా సంజనా గారు. ఎక్కడైనప్పుడు ఒక వ్యక్తితో నేను గేమ్ ఇప్పుడు ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆయన హెల్ప్ చేసినా కూడా నేను అది అలా ఎలా ఉండగలను చెప్తున్నాను.
అవును, ఇప్పుడు ఒక వ్యక్తితో ప్రాబ్లం ఉందండి.
ఒక వ్యక్తి మీద ఇష్టం ఉంది కాబట్టే కదా నువ్వు ఇక్కడ గేమ్ ఆడతలేదు అంటే చాలా రెండు పర్సెప్షన్స్. ఇక్కడ నాకు కంఫర్ట్ జోన్ ఉంది కాబట్టి నేను గేమ్ ఆడతల్లా, అక్కడ నాకు కంఫర్ట్ జోన్ లేదు కాబట్టి అనేది హెల్ప్ చేశాను గేమ్ ఆడకుండా ఎలా ఉంటాను ఓ ప్రశ్న. సేమ్ ఇక్కడ కంఫర్ట్ జోన్ ఉన్నా కూడా గేమ్ ఆడాలి కదా.
ఏమో కంఫర్ట్ జోనే ఆయన ఎందుకు అనుకోవాలి? ఆ అబ్బాయిలో అబ్బాయి బాగా ఆడుతున్నాడు, ఆ అబ్బాయి వల్ల ఇది లేదేమో, ఇబ్బంది లేదేమో.
ఎవరి అంటే చూడాలే కానీ ప్రతి మనిషిలో లోపాలు ఉంటాయి, ప్రతి మనిషిలో తప్పులు ఉంటాయి.
అవును అవును,
కాబట్టి మనకి నచ్చని వ్యక్తిలోనేమో తప్పులు బాగా కనపడతాయి, మనకి నచ్చే వ్యక్తిలోనేమో తప్పులు కనపడవు. కానీ ఏంటంటే గేమ్ని గేమ్లా చూసినప్పుడు అక్కడ ఎదుటి వ్యక్తి మీద మనకి మంచా చెడ కాదు, గేమ్ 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 ఎవరితో అయినా ఆడాలి అంతే. అలా అని చెప్పేసి కేవలము నాకు నచ్చలేదు కాబట్టి తను ఏదో చేశాడని నేను ఉండలేను, ఎన్ని అనవసరం. నీకు తను చేసిన ఒక ఫ్లేవర్ ఏదైతే ఉందో, ఒక ఫేవర్ ఏదైతే ఉందో దాన్ని రెస్పెక్ట్ చేయాలి. అట్లనే గేమ్ గేమ్లానే ఆడాలి. కానీ గేమ్ ఆడే విధానంలో మాత్రం నెగిటివ్ ఆస్పెక్ట్ ఉండకూడదు మనిషికి ఎప్పుడూ కూడా. సంజనా గారిలో కొంత అదే ఈ మధ్య కనపడుతుంది, ఏమైనా నచ్చితే ఒక రకంగా ఉంటున్నారు, నచ్చకపోతే ఒక రకంగా ఉంటున్నారు అని. అది కొద్దిగా పక్కన పెట్టి అందరితోనూ ఆమె ఈక్వల్ కనుక ఫస్ట్లో ఉన్నట్టు కనుక ఉండగలిగితే అసలు ఆ మాటకి తిరిగే లేదు.
అదే ఆమెకి అను Emanuel కూడా దూరం చేసింది Bharani. ఆయన మంచి గేమ్ ప్లే చేశాడు, ఇలా చేశాడు అలా చేశాడు, ఫ్లోరా గారు.
మనుషుల్ని దూరం చేసి అంటే మనుషుల్ని వేరే ఒకళ్ళు వచ్చి మనుషుల్ని దూరం చేసే బంధాలకి అంత విలువ లేదేమో నాకు తెలిసి. ఎవరో చెప్పారనో, ఎవరో మాటల ద్వారానో, ఎవరో వ్యక్తుల ద్వారా, మూడో వ్యక్తి ద్వారా బంధాలకి ఇబ్బంది వస్తే అసలు ఆ బంధానికి విలువే ఉండదు. అప్పుడు అసలు అది నిజమైన బంధం కూడా కాదు, ఆ ఎమోషన్ కూడా కరెక్ట్ జెన్యూన్ కాదు.
ఒక ఒక వేరే ఏ అట్మాస్ఫియర్ వల్ల, ఏ సిచ్యువేషన్ వల్ల బంధానికి బ్రేక్ పడకూడదు. బంధం బంధమే, గేమ్ గేమే. రెండింటిని కరెక్ట్గా డీల్ చేసేవాడే రియల్గా ఉంటారన్నమాట. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, ఇక్కడ మీరు ఎన్నిట్లు బ్యాలెన్స్ చేసే వ్యక్తి ఒకే ఒక వ్యక్తి, ఎవరు? Emanuel. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, బాగా బ్యాలెన్స్ చేస్తాడు. ఆటని ఆటలా చూస్తాడు, అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలో చేస్తాడు. ఇప్పుడు ఇవాళ శ్రీజ ఒక మాట అంటది, మీరు తోసేశారు, మళ్ళీ నన్ను వచ్చి నాతో మాట్లాడుతున్నారు, మీరు ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి నాకు నచ్చట్లేదు మీ గబల గేమ్ అని ఆడుతున్నారు. అదే పని Emanuel కూడా చేస్తాడు సేమ్. మరి అక్కడ ఎందుకు నచ్చుతుంది, ఎందుకు నచ్చట్లేదు?
అదే వ్యక్తి.
Emanuel గేమ్ ఆడతాడు వెళ్ళి, మళ్ళీ అంటే నెక్స్ట్కి వెళ్ళి ఇది చేస్తాడు, సేమ్ మళ్ళీ Emanuel అదే చేస్తాడు. కానీ మనము ఆ వెళ్ళిన విధానం, ఆ బ్యాలెన్స్ చేసే విధానం, దాన్ని కన్విన్స్ చేసే విధానం ఉంటుంది అనమాట. ఆ విధానమే కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి. అది కత్తి మీద సాము లాంటిది అది.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ నామినేషన్స్ చెత్త చెత్తగా జరిగిపోయిందనమాట. చూడాలి రేపేం టాస్క్ పెట్టబోతున్నారు, రేపేం ఆడబోతున్నారు. అలాగే అందరినీ నామినేషన్స్లో పెట్టడానికి ఒక పెద్ద రీజనే ఉందంటున్నారు. ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్, అలాగే వైల్డ్ కార్డ్స్ని కూడా ఈ వీకే తీసుకొస్తున్నారు అంటున్నారు. సో చూడాలి ఆ గేమ్ ఎలా చేంజ్ అవబోతుందో, గేమ్ ఎలా ఇంట్రెస్టింగ్గా మారబోతుందో చూడాలి. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్.